अंदर नमस्कारोज మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటికి రేషన్ అనే కార్యక్రమంలో దివ్యాంగులకు కూడా రేషన్ ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా ఈరోజు ఎంఆర్ఓ వారిని గ్రివెన్షన్లో కలవడం జరిగింది ఈ ఎంఆర్ఓ వారు స్పందించి వికలాంగులకు కూడా తరిగొతన మనం ఇంటి దగ్గరికి రేషన్ కార్డులు ఇస్తాము రేషన్ బియ్యం కూడా ఇంటి దగ్గరికి పంపుతామన్నారు ఎందుకంటే దివ్యాంగులు ఉన్నారు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు అయితే కూడా వాళ్ళు ఇంట్లో వాళ్ళు పోయి తెచ్చుకోలేకుంటారు ముసులు ఉంటారు ముత్తుకోళ్ళు ఉంటారు అందువలన ఎంఆర్ఓ వారు కూడా గుర్తించి దివ్యాంగులకు ఇది ఇంకోసారి డిప్యూటీ తహసీల్దార్ కూడా చెప్పడం జరిగింది ఇదంతా ఇష్యూస్ కాకుండా తురగతైనా పూర్తి చేయాలని వాళ్ళు చెప్పడం జరిగింది అలా ఈ ఈరోజు మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాజమల్ గారు కూడా మనం దివ్యంజంలో ఉంటే దివ్యాంగులు ఆ కూడా కలవడం జరిగింది వికలాంగులు కూడా ఇట రేషన్ కార్డు రావడం అనేది దివ్యాంగులు కూడా అప్ప దృష్టికి తీసుకువెళ్ళారు ఆ కూడా తహసీల్దార్తో మాట్లాడి దివ్యాంగులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపును థ్యాంక్ యూ అండి